అందరికీ నమస్కారం. కొత్తగా కామాక్షి దీపం పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి. కొత్తగా కామాక్షి దీపం తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళు ఏ రోజు తెచ్చుకోవాలి, ఎలాంటివి తెచ్చుకోవాలి, ఎలా ప్రతిష్ఠించుకోవాలి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొత్తగా కామాక్షి దీపాన్ని ఇంటికి తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళు కామాక్షి దీపాన్ని ఏకాదశి తిథిలో తెచ్చుకోవడం చాలా మంచిది. కామాక్షి దీపంలో రకాలు ఉంటాయి. అందులో అసలైన కామాక్షి దీపం అంటే అమ్మవారు ఒక చేత్తో చెరుకుగడను పట్టుకొని ఉంటారు. ఇది అసలైన కామాక్షి దీపం. దాంట్లోనూ రెండు రకాలు ఉంటాయి. గజలక్ష్మి రూపంలో ఉన్న అమ్మవారు, అలాగే అష్టలక్ష్ములు ఉన్నవి ఉంటాయి. ఇప్పటి వరకు ఇంట్లో కామాక్షి దీపం పెట్టలేదు, కొత్తగా తెచ్చుకుంటున్నాం అనుకునేవారు ఈ మూడు రకాల్లో దేన్నైనా తెచ్చుకోవచ్చు. అలాగే వెండి, ఇత్తడి దేన్నైనా తెచ్చుకోవచ్చు. దీంతో పాటు దీపం క్రిందకి ఒక ప్లేట్ మట్టి, ఇత్తడి, రాగి, వెండి ఏదో ఒకటి తీసుకోవాలి. ఇలా కామాక్షి దీపాన్ని అలాగే క్రింద ప్లేట్ ఇంటికి తెచ్చుకున్న తర్వాత నీటితో ఒకసారి శుభ్రం చేసుకొని పొడి వస్త్రంతో తుడుచుకొని పసుపు, గంధం రెండు నార్మల్ వాటర్తో కానీ రోజ్ వాటర్తో కానీ కలుపుకొని బొట్లు పెట్టి కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి. ఇందులో ప్లేట్కి పసుపు రాసేటప్పుడు ప్లేట్ మొత్తం పూర్తిగా పసుపు రాసుకోవాలి. ఇలా పూజించాక దీపాన్ని ఎక్కడ ప్రతిష్ఠించాలి, ఏ దిక్కున ఉంచి దీపారాధన చేసుకోవాలి అంటే కామాక్షి దీపం వెలిగించాక దీపం అనేది దక్షిణ ముఖంగా కాకుండా మిగిలిన మూడు దిక్కులు అంటే తూర్పు, పడమర, ఉత్తరం దిక్కులను చూస్తున్నట్లు దీపారాధన చేసుకోవాలి. ఇప్పుడు కామాక్షి దీపాన్ని ఎలా ప్రతిష్ఠించాలో తెలుసుకుందాం. ముందుగా కామాక్షి దీపాన్ని ప్రతిష్ఠించే ముందు పూజా మందిరం మొత్తం నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడైతే ప్రతిష్ఠించాలి అనుకుంటున్నారో అక్కడ ఒక చిన్న పీటను ఏర్పాటు చేసుకోవాలి. ఈ పీట మీద ముందుగా పూజించిన ప్లేట్ను ఉంచి అందులో అష్టదళ పద్మం ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ వేసి అలంకరించుకోవాలి. ఇప్పుడు దాని మీద ఒక తమలపాకుని ఉంచి దాని మీద ఒక పిరికెడు వరకు బియ్యాన్ని పోయాలి. బియ్యాన్ని పోసాక దాని మీద పసుపు కుంకుమ ఉంచాలి. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత కామాక్షి దీపాన్ని మనం ప్రతిష్ఠించుకోవాలి. ఈ కామాక్షి దీపాన్ని సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మితో పోలుస్తారు. ఇలా దీపాన్ని వెలిగించుకోవడం అంటే లక్ష్మీదేవిని ప్రతిష్ఠించుకున్నట్టే. ముఖ్యంగా కామాక్షి దీపంలో స్వచ్ఛమైన ఆవు నెయ్యిని కానీ కొబ్బరి నూనెతో కానీ ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇక వత్తుల విషయానికి వస్తే వీలుంటే ఎనిమిది వత్తులతో తామర వత్తిని చేసుకోవడం లేదా బయట పూజా స్టోర్స్లో నుంచి తెచ్చుకోవడం చేయవచ్చు. అలాగే మూడు వత్తులను కలిపి ఏకవత్తిగా చేసి అయినా వెలిగించుకోవచ్చు. మీ వీలును బట్టి ఏ వత్తి అయినా వేసుకొని మంగళ శుక్రవారాల్లో కనుక కామాక్షి దీపారాధన చేసుకోవడం చాలా మంచిది.
దీపారాధన చేయడం కోసం ఏకహారతిని వాడాలి. ఈ ఏకహారతిలో నూనెలో నానిన ఏకవత్తిని వేయాలి. ఇప్పుడు ఈ ఏకహారతిని వెలిగించుకొని దీనితో కామాక్షి దీపం వెలిగించాలి. కామాక్షి దీపంతో పాటు మామూలు నిత్య దీపాలు కూడా వెలిగించాలి. ఇలా వెలిగించుకున్నాక దీపం దగ్గర కొన్ని పూలు అలాగే అక్షింతలు ఉంచాలి. మొదటిసారి వెలిగించే వాళ్ళు దీపం క్రింద తప్పనిసరిగా బియ్యం ఉంచాలి. మిగిలిన రోజుల్లో సాధారణంగా వెలిగించుకున్నా సరిపోతుంది. ప్రత్యేకించి విశేషమైన రోజుల్లో బియ్యాన్ని పోసుకున్నా చాలా మంచిది. ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ధూపాన్ని వేయాలి. కామాక్షి దీపం మనం కలశ స్థాపన ఎలా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. దీపం క్రింద ప్లేట్లో ఉంచిన బియ్యాన్ని మరుసటి రోజు మనం వండుకునే అన్నంతో పాటు కలిపి వండుకోవచ్చు. లేదంటే పాయసంలా చేసుకోనైనా ప్రసాదంలా ఇంట్లో అందరూ తీసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.